పేరిట అందరికీ వందనాలు. ఈరోజు క్రీస్తు సువార్త ప్రకాశం జిల్లా కనిగిరిలో, కనిగిరి, కందుకూరు, కొండేపి, ప్రకాశం జిల్లా కనిగిరి, కొండేపి, కందుకూరు. దయించి నా గురించి అందరూ ప్రార్థన చేయండి. సువార్త ఇంకా అనేక ప్రాంతాలకి వెళ్ళి సువార్త చేసే విధంగా, అనేక ఆత్మలు రక్షించే విధంగా దేవుడు నాకు సహాయంగా ఉండేటట్టుగా నా కొరకు ప్రార్థన చేయండి. అనేక ఆత్మలు నశించిపోతున్నాయండి. మనందరం ప్రతి ఒక్కరం దేవుని సువార్తను ప్రకటించాలి. దేవుని రక్షణ మార్గంలోకి అనేక మందిని నడిపే విధంగా మనం ప్రతి ఒక్కరూ దేవుని సువార్తని ప్రకటించాలి. సాతానుగాడు ఎన్ని విధాలుగా ఇబ్బంది పెడదామని చూసినా దేవుని సువార్త ఆగదు. దేవుని సువార్త కంటిన్యూ అయ్యేటట్లుగా నా గురించి ప్రార్థన చేయండి. Praise the Lord. ఆమేన్. ప్రధాన దేవుడి గురించి, యేసు ప్రభు వారి గురించి మాట చదువుకోండి. దేవుడు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. నమ్ముకోండి ప్రభువుని.